అంటే మనిషి ఒక నైజం అలాగ ఉంటుంది. ఒకరిని మనం క్షమించలేము, ఒకరి మీద మనం ప్రేమ చూపించలేము, ఒకరి మీద జాలి చూపించలేము, ఒకరి మీద దయ చూపించలేము. అంటే బయట చూడండి, చాలా ఘోరంగా ఉన్నాయి పరిస్థితులన్నీ కూడా. ఇప్పటికీ కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మన కళ్ళ ముందే ఎన్నో కనబడుతున్నాయి, సోషల్ మీడియాలో మనకు ఎన్నో కనబడుతూ ఉన్నాయి. చిన్నపిల్లలండి, అసలు ప్రేమ ఉందంటారా చెప్పండి? చిన్న పిల్లల కంటికి కనబడుతుంటే ఆ పిల్లల పైన ఏమైనా ప్రేమ ఉందా? పిల్లల మీద ఏం కలుగుతుంది మనకి? ప్రేమ కలుగుతుంది. ప్రేమతో పాటు ఒకవేళ తప్పుడు ఆలోచన కలిగితే జాలన్నా కలగచ్చు, లేకపోతే దయ అన్నా కలగచ్చు. అవేమీ కలగట్లా. కానీ ఘోరమైనటువంటి బిహేవింగ్ చేస్తూ పిల్లల్ని చంపేస్తున్నటువంటి పరిస్థితులు మనకు ఎన్నో కనపడుతూ ఉన్నాయి. అలా మనం వెతుక్కుంటూ పోతే సోషల్ మీడియాలో ఎన్నో సంగతులు కనపడుతున్నాయి. సోషల్ మీడియాని పక్కన పెడితే మన చుట్టుపక్కలే ఎన్నో కనబడుతూ ఉన్నాయి. కానీ ఏమన్నా చేయగలుగుతున్నామా? ఏమీ చేయలేకపోతున్నాం. బలంగా ఎదుగుతున్నాం, ఆత్మీయ స్థితి బాగుంది, కానీ ఇంకా ఏదో కొదువు ఉంది. నేను విశ్వాసినండి, గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ ఇంకా ఏదో కొదువు ఉంది. నా ఆత్మీయ స్థితి బాగుందండి, నాతో పాటు నా కుటుంబం బాగుంది, కానీ ఇంకా ఏదో కొదువు కనబడుతూ ఉంది.